ఊటను పూడ్చి నీటిని కోరితే ఎలా? ఊటను పూడ్చకుండా ఉంటే కదా నీరు వచ్చేది. యథావిధిగా ఇశ్రాయేలు ప్రజలైన వారు ఇలాంటి పద్ధతే చేశారు. మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే, మీరు నాతో వాదించుటనేలా, యెహోవాను శోధించుటనేలా అని వారితో చెప్పెను. నిర్గమకాండం 17:2. అవును, దేవుడు దేవుని సేవకులను మనకు ఒక ఊట వలె ఉంచాడు. అందులో నుంచి పారే నీళ్ళే దేవుని కృప, దేవుని వాక్కు. సేవకుల నోరు మూయించి సేవకులతో సరిగా వ్యవహరించకుండా వారు నీటిని కోరితే ఎలా? మోషేతో వాదించుచూ ఉన్నారు, నీళ్లు మాకిమ్మని అడుగుతూ ఉన్నారు. మొదట వాదన ఆపండి, ఆ తరువాత భక్తి సాధన చేయండి. నీళ్లు మీ ఇంట్లోకి వస్తాయి. కావలసిన ప్రాంతంలో ఆయన పయనింపచేస్తాడు. అసలు మిమ్మల్ని పిలిచిన వాగ్దానం ఏంటి? పాలు తేనెలు ప్రవహించు దేశమునకు రప్పించువాడు కదా. పాలు తేనెలే ప్రవహింపచేస్తే నీరెంత? నీటి కోసమా వాదన? నీటి కోసమా నీ ఆవేదన? ఈ లోక సంబంధమైనటువంటి అవసరతల కోసం, ఈ లోక సంబంధమైనటువంటి వాటి కోసం మన జీవితాలలో చేయకూడని తప్పులు చేస్తూ ఉంటాం. అవి తెలుసుకోవటానికి చాలా సమయం పడుతుంది. నిజంగా దైవ గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలైన వారు మోసే ఎడల వాదించటం, సర్నుగోకొనటం, దేవుని శోధించటం అన్న బహు భయంకరమైన కార్యాలు చేశారు. ఇవి వారి దృష్టికి రీజనబుల్గా ఉన్నాయి మాట్లాడటానికి, కానీ అవి ఆత్మ సంబంధమైనవిగా లేవు. నీ మాటలు, నీ వ్యవహారం, నీ విధానం దేవుని దృష్టికి, దేవుని ప్రజలైనటువంటి సేవకుల దృష్టికి ఎలాగుందో ఒకసారి ఆలోచన చేయి. అప్పుడు ఊటలు పెళ్ళుబుకుతాయి, దాహం తృప్తిగా తీర్చబడుతుంది, సమృద్ధి చేత నింపబడిన వాడవై సంతోషగానములతో ముందుకు వెళ్తావు. యాత్రిక ప్రయాణంలో దాహం తీర్చబడడం చాలా అవసరమే, కానీ సరైన పద్ధతిలో దాన్ని పొందుకోవటం కూడా ఎంతో అవసరం. ఉబికే ప్రతి ఊట నీరు కాదు, కొన్ని దొంగ ఊబులు కూడా ఉంటాయి. దాంట్లో పడితే బయటికి వచ్చేవాడు లేడు. గనుక దేవుని సేవకులతో వాదించటం, దేవుని శోధించటంతో లెక్క అన్నది ఈ వాక్య భాగంలో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఉదయకాల సమయంలో ఇలాంటివి మన యాత్రా ప్రయాణంలో బహు భయంకరమైనటువంటి ముళ్ళ పొదలు, బహు భయంకరమైనటువంటి రోడ్లు, బహు భయంకరమైనటువంటి మార్గములు, లోయలు ఎదురైనట్లు ఎదురవుతాయి. మార్గం సుగమం చేసుకోవడం ముందు నీ బాధ్యత. నీ చేతిలో కర్ర ఉండాలి. ముందున్నటువంటి మార్గాన్ని సరళం చేసుకొని సాగిపోతూ ఉండాలి. ఇది కొంతకాలం ఈ ప్రయాణం ఇలా సాగుతుంది. తర్వాత మరలా రాజమార్గం రానే వస్తుంది. అంతవరకు చాలా జాగ్రత్తగా బ్రతకాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రియ తండ్రి స్తోత్రం. ప్రేమగల తండ్రి, జీవములైన మీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రం. వినమాటలు దీవించండి. వినవారి హృదయాలు కార్యం చేసి మహిమ పొందుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.